హోంగార్డ్ రేజ్ డే మనకి చాలా పెద్ద స్ట్రాంగ్ పిల్లర్.
అలుపెరుగని
జిల్లాలో ఘనంగా హోంగార్డు వ్యవస్థాపక దినోత్సవం పరేడ్. శాంతి భద్రతల పరిరక్షణలో హోంగార్డు సేవలు వెలకట్టలేనివన్న జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. అరవై మూడవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీసు కార్యాలయంలో హోంగార్డ్ ఆఫీసర్స్ పరేడ్ను శనివారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించి హోంగార్డ్ ఆఫీసర్స్ నిర్వహించిన పరేడ్ను తిలకించారు. హోంగార్డ్ ఆఫీసర్స్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఎస్పీ వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శేషాద్రి రెడ్డి, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, సైదులు, వేణు మరియు రిజర్వ్ ఎస్ఐలు, హోంగార్డ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ హోంగార్డ్స్ వ్యవస్థ నేడు దేశవ్యాప్తంగా పోలీసు విభాగానికి ఒక బలమైన సహాయ శక్తిగా ఎదిగిందన్నారు. నిస్వార్థ సేవ అనే నినాదంతో ప్రజాసేవలో ముందుండి పనిచేస్తుందని వివరించారు. ట్రాఫిక్ నిర్వహణ, ఉత్సవాలు, ఎన్నికల బందోబస్తు, నైట్ పెట్రోలింగ్, నేరాల నిరోధం వంటి ఏ పనిలోనైనా హోంగార్డ్స్ నిబద్ధతతో పనిచేస్తూ ప్రజల భద్రత కోసం తమ సేవలను అందిస్తున్నారని ఎస్పీ ఈ సందర్భంగా అభినందించారు. అలాగే సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వినియోగం, రోడ్డు ప్రమాదాలు, మూఢనమ్మకాలు వంటి సామాజిక సమస్యలపై అవగాహన కల్పించడంలో కళాబృందం చేస్తున్న సేవలు ప్రశంసనీయమని అన్నారు. అంతేకాకుండా షీ టీమ్స్తో కలిసి పాఠశాలలు, కళాశాలల్లో బాలికల భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు.
హోంగార్డ్ రేజ్ డే మనకి చాలా పెద్ద స్ట్రాంగ్ పిల్లర్.
అలుపెరుగని శ్రామికులు, జనసేవలో సైనికులు, ఒంటిన కాకి డ్రెస్సేసిన హోంగార్డ్ ఆఫీసరులు, విరామాలు ఎరగని వారు, వీరుడిలా ముందుంటారు, కంటి రెప్ప వాల్చకుండా కాపలగా ఉంటారు, రేయంతా గస్తీ కాస్తూ చీకటినా ఉదయిస్తారు, ఏ బాధల బందీ లేని వేకువనందిస్తారు, కాళ్ళను చక్రాలను చేసి నిత్యం పరుగెడతారు, పోలీసు వ్యవస్థలోనే తలమానికమైనారు. హోంగార్డ్ సోదరులారా, హోంగార్డ్ సేవకులారా, హోంగార్డ్ యోధులారా, సలాం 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 సలాం. హోంగార్డ్ సోదరులారా, హోంగార్డ్ సేవకులారా, హోంగార్డ్ యోధులారా, సలాం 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 సలాం.